పోలవరం ప్రాజెక్టు ఆంధ్ర ప్రజల జీవనాడి. గోదావరి నదిపై కడుతున్న ఈ ప్రాజెక్టు ప్రయాణంలో గోదావరి మాదిరిగానే ఎన్నో మలుపులు, ఎన్నో అభ్యంతరాలు, అవరోధాలను అధిగమిస్తూ చివరకు జాతీయ హోదా పొందింది. అయినా కథ సాఫీగా నడవడం లేదు. అనేక ఒడిదుడుకుల మధ్య పయనిస్తుంది. సకాలంలో నిధులు ఇవ్వడం లేదంటోంది రాష్ట్రం. ఇచ్చిన వాటికి లెక్కలు అడుగుతోంది కేంద్రం. తాను కోరుకున్న పద్ధతిలో పనులు సాగాలంటోంది. ఇంతకు పోలవరం ఆవశ్యకత ఏమిటి? ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా అభివర్ణిస్తున్న పోలవరం స్వరూపం ఏమిటి? దీని ద్వారా ఎటువంటి ప్రయోజనాలు కలగనున్నాయి? పోలవరం ప్రాజెక్టు ఆలోచనకు పునాది కొన్ని దశాబ్దాల కిందట పడింది. 1941లో నాటి నీటిపారుదల ముఖ్య ఇంజనీర్ ఎల్. వెంకటకృష్ణ అయ్యర్ పోలవరం సమీపంలో గోదావరిపై రిజర్వాయర్ నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదనలను క్షుణ్ణంగా పరిశీలించాక ఒక నివేదికను రూపొందించారు. ఈ ప్రాజెక్టుకు రామపాద సాగర్ అని పేరు పెట్టారు. దీని అంచనా వ్యయం 129 కోట్ల రూపాయలు. విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాల అవసరాలకు నీటి తరలింపు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల సాగు, తాగునీటి అవసరాలను తీర్చడం, విజయవాడ నుంచి గుండ్లకమ్మ నది వరకు మరో 143 కిలోమీటర్ల కాలువ నిర్మించడం దీని ప్రధాన లక్ష్యాలు. రిజర్వాయరు గరిష్ట లోతు 428 అడుగులు, ఎడమ కాలువ 209 కిలోమీటర్లు, కుడి కాలువ 200 కిలోమీటర్లు. విద్యుత్ ప్రాజెక్టు 150 మెగావాట్ల సామర్థ్యం. రామపాద సాగర్ ప్రాజెక్టు డిజైన్ పూర్తి అయినప్పటికీ నిర్మాణపరంగా అడుగు ముందుకు పడలేదు. ఇందుకు ప్రధానంగా రెండు కారణాలున్నాయి. ఒకటి వ్యయం, రెండు నిర్మాణంలో ఉన్న సంక్లిష్టత. పోలవరం నిర్మించాలన్న ప్రాంతంలో భౌగోళిక పరిస్థితులు అనుకూలంగా లేవు. డ్యాం కట్టాల్సిన చోట ఎంతో లోతుకు వెళ్తే కానీ భూమిలో గట్టిదనం ఉండటం లేదు. మరోవైపు కొండలు, గుట్టలు, ఖర్చును తట్టుకునే పరిస్థితి లేక ఆనాడు ప్రభుత్వం దీనిపై ముందడుగు వేయలేదు. 1953లో గోదావరికి వరదలు వచ్చాయి. ఎంతో నీరు వృధాగా సముద్రంలోకి పోయింది. మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్కు నీటి అవసరాలు అంతకంతకు పెరిగాయి. దీంతో గోదావరిపై రిజర్వాయర్ కట్టాలన్న ప్రతిపాదనకు మళ్లీ కదలిక వచ్చింది. ఇందులో భాగంగా ఇతర రాష్ట్రాలతో కొన్ని ఒప్పందాలు జరిగాయి.
బచావత్ ట్రిబ్యునల్ అవార్డులో భాగంగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని ఒప్పందాలు జరిగాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశాలు 1980 ఏప్రిల్ 2న ఒక ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం పూర్తి నీటి మట్టం FRL 150 అడుగులు ఉండేలా రిజర్వాయర్ నిర్మాణం, స్పిల్వే సామర్థ్యం 36 లక్షల క్యూసెక్కులు. పోలవరం రిజర్వాయర్ కారణంగా ఒడిశా, మధ్యప్రదేశ్, ఇప్పటి ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలో కొన్ని ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయి. వీటికి ఆంధ్రప్రదేశ్ తగిన పరిహారం చెల్లించాలి. 1976లో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కొత్త ప్రతిపాదనలు సిద్ధం చేశారు. 1981లో నాటి ముఖ్యమంత్రి టి అంజయ్య పోలవరం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అనేక రకాల పరిశీలనల తర్వాత 1986లో తుది నివేదికను రూపొందించారు. 1985-86 ధరల ప్రకారం నాడు ఈ ప్రాజెక్టు వ్యయం 2665 కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. ఆ తరువాత మరుగున పడిన ఈ ప్రాజెక్టులో తిరిగి 2004లో కదలిక వచ్చింది. నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దీని నిర్మాణాన్ని ప్రారంభించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రధానంగా మూడు భాగాలున్నాయి. ఒకటి రిజర్వాయర్, రెండు స్పిల్వే, మూడు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం. రిజర్వాయర్లో నీటిని నిల్వ చేస్తారు. రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేసేందుకు స్పిల్వే ఉపయోగపడుతుంది. రెండు కొండల నడుమ దీన్ని నిర్మిస్తున్నారు. మొత్తం 48 గేట్లు ఏర్పాటు చేయనున్నారు. రిజర్వాయర్కు రెండు కాలువలు ఉంటాయి. ఒకటి కుడివైపు, రెండోది ఎడమవైపు. వీటి ద్వారా నీటిని తరలిస్తారు. రిజర్వాయరు ఆనకట్టలో అనేక భాగాలున్నాయి. నది మధ్యలో దాదాపు 300 అడుగుల లోతులో కడుతున్న కాంక్రీట్ గోడ. దీని పొడవు 2.454 కిలోమీటర్లు. దీన్ని డయాఫ్రమ్ వాల్ అంటారు. డయాఫ్రమ్ వాల్కు ఇరువైపులా రాతి, మట్టి కట్టడం అనగా ఎర్తకం రాక్ఫిల్ డ్యామ్ నిర్మిస్తారు. ప్రధాన డ్యామ్ నిర్మించేటప్పుడు నీరు అడ్డు తగలకుండా ఉండేందుకు తాత్కాలికంగా నిర్మించే కట్టడాన్ని కాఫర్ డ్యామ్ అంటారు. పోలవరం విషయంలో రెండు కాఫర్ డ్యాములు ప్రతిపాదించారు. నదీ ప్రవాహం అడ్డు తగలకుండా ఎగువన ఒకటి, ధవళేశ్వరం బ్యారేజ్ బ్యాక్ వాటర్ అవరోధం కలిగించకుండా దిగువన ఒక కాపర్ డ్యాం నిర్మించాలని నిర్ణయించారు. 2017 నాటికి పోలవరం ప్రాజెక్టు పురోగతి, రిజర్వాయర్ కుడి, ఎడమ కాలువల ఎర్త్వర్కు 68%, 100%, 87% గాను, కరకట్ట 9% గాను, కుడి కాలువ లైనింగ్ 81% గాను, ఎడమ కాలువ లైనింగ్ 62% గాను ఉంది. ప్రస్తుతం రామపాద సాగర్ నిర్మించాలని ప్రతిపాదించిన ప్రాంతానికి 2 కిలోమీటర్ల ఎగువన పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తున్నారు. 2454 మీటర్ల పొడవైన ఎర్తుకమ్ రాక్ఫిల్ డ్యాము, 1128 మీటర్ల పొడవైన స్పిల్వే నిర్మించేందుకు నిర్ణయించారు. ఎడమ కాలువను 181.5 కిలోమీటర్ల పొడవు, తూర్పుగోదావరి, విశాఖపట్నం జిల్లాలలో దాదాపు 4 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్తున్నారు. అలాగే విశాఖపట్నం నగరానికి తాగునీరు ఇవ్వనున్నారు. ఈ కాలువను జల రవాణాకు కూడా వినియోగించనున్నారు. కుడి కాలువను 174 కిలోమీటర్ల పొడవుతో పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలలో దాదాపు 3 లక్షల ఎకరాలకు సాగునీరు అందించనున్నారు. అలాగే 80 టీఎంసీల గోదావరి జలాలను కృష్ణా బేసిన్కు తరలించనున్నారు. 960 మెగావాట్ల సామర్థ్యం గల జల విద్యుత్ ప్రాజెక్టును నిర్మించనున్నారు. పోలవరం వల్ల ప్రయోజనాలు: విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలలో సుమారు 7 లక్షల ఎకరాలకు సాగునీరు అందించనున్నారు. విశాఖపట్నంలో కర్మాగారాల నీటి అవసరాలను తీర్చనున్నారు. విశాఖపట్నానికి తాగునీరు అందించనున్నారు. కృష్ణా బేసిన్లో నీటి లభ్యత తగ్గుతున్నందున బ్యాలెన్సింగ్ రిజర్వాయర్గా పోలవరం ఉపయోగపడుతుంది. 2017 ఆగస్టులో పోలవరానికి సంబంధించి కొత్త అంచనాలను సెంట్రల్ వాటర్ కమిషన్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమర్పించింది. 2013-14 ధరల ప్రకారం ప్రాజెక్టు బడ్జెట్ 58,319 కోట్ల రూపాయలకు చేరినట్లు కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ సమర్పించిన కొత్త అంచనా వ్యయానికి సిడబ్ల్యూసి ఆమోదం లభించాల్సి ఉంది. మొత్తం వ్యయంలో పునరావాసానికి 32,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా. పోలవరం అంచనా వ్యయం వరుసగా 1985-86 ధరల ప్రకారం 2,665 కోట్లు, 2005-6 ధరల ప్రకారం 10,151 కోట్లు, 2010-11 ధరల ప్రకారం 16,010 కోట్లు, 2013-14 ధరల ప్రకారం 58,319 కోట్లుగా అంచనా వేశారు. పోలవరాన్ని 2014లో జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. 2017 జనవరి నాటికి పోలవరంపై 8,898 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన తర్వాత అంటే 2014 మార్చి నుంచి 2017 జనవరి వరకు ఖర్చు పెట్టిన నిధులు 3,349.70 కోట్ల రూపాయలు. 2014 మార్చి నుండి 2017 జనవరి నాటికి పోలవరం అథారిటీ ద్వారా కేంద్రం ఇచ్చిన నిధులు 2,916.54 కోట్లు. పోలవరం నిర్మాణానికి అయ్యే నిధులను నాబార్డు కేంద్రానికి రుణంగా ఇస్తుంది. 2014 జనవరి 1 నాటి అంచనాల ప్రకారమే ప్రాజెక్టు వ్యయాన్ని పూర్తిగా భరిస్తామని కేంద్రం తెలిపింది. అంటే ఈ అంచనాల కన్నా అదనంగా ఖర్చు అయితే దానిని రాష్ట్రమే భరించాలి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం 2004లో ప్రారంభమైంది. 2005లో దీనికి పర్యావరణ అనుమతులు వచ్చాయి. గిరిజన ప్రాంత ప్రజల తరలింపు, వారికి పునరావాసం కల్పించడానికి సంబంధించి కేంద్ర గిరిజన శాఖ అనుమతులు 2007లో లభించాయి. అటవీ ప్రాంత వినియోగానికి సంబంధించి తుది అనుమతులు 2010లో వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో 276 గ్రామాలు, ఛత్తీస్గఢ్లో 4, ఒడిశాలో 8 గ్రామాలు ముంపుకు గురవుతున్నాయి. 3,427.52 ఎకరాల అటవీ భూమి మునిగిపోతుంది. రాష్ట్ర విభజన సమయంలో తెలంగాణలో ముంపుకు గురవుతున్న మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపారు. అవి భద్రాచలం రెవెన్యూ డివిజన్లోని కూనవరం, వరరామచంద్రపురం, చింతూరు, భద్రాచలం మండలాలు. పాల్వంచ రెవెన్యూ డివిజన్లో వేలేరుపాడు, కుక్కనూరు, బూర్గంపాడు మండలాలు. పోలవరం భారీ ప్రాజెక్టు. ఇది పూర్తి అవ్వడానికి చాలా సమయం పడుతుంది. ఈలోపు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోకుండా నీటిని తరలించేందుకు తాత్కాలిక ఏర్పాట్లు చేస్తున్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. ఇందులో భాగంగా పట్టిసీమ, పురుషోత్తంపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోతల పథకాలు చేపట్టింది. ఈ ఎత్తిపోతల పథకాలు పోలవరం మౌలిక డిజైన్లో భాగం కాదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వీటిని రాష్ట్రమే తమ సొంత నిధులతో నిర్మిస్తున్నట్లు వెల్లడించింది. పోలవరం మండలంలోని పట్టిసం వద్ద ఈ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని నిర్మించారు. 2015లో దీని నిర్మాణం పూర్తయింది. 2015 డిసెంబర్ నాటికి దీనిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1,299 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. పురుషోత్తంపట్నం ఎత్తిపోతల పథకాన్ని 1,638 కోట్ల అంచనా వ్యయంతో చేపట్టారు. 2017 ఆగస్టులో తొలి విడత పూర్తయింది. ఈ ఎత్తిపోతల పథకం ద్వారా ఎడమ కాలువ ద్వారా గోదావరి జలాలను ఏలేరు జలాశయానికి తరలిస్తారు.
1924 జూన్ నెలలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేశాడు. అందులో 18 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి పోలవరం పనులు ఆపేయటం శాపం అయ్యిందని, ఎడమ కాఫర్ డ్యాం ఖాళీలు పూడ్చాలని అధికారులు చెప్పినా వినలేదని, దానివల్ల డయాఫ్రమ్ వాలు, ఎగువ దిగువ కాఫర్ డ్యాంలు దెబ్బతిన్నాయని చంద్రబాబు తెలిపాడు. 2020లోనే డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైతే 2023 వరకు గుర్తించలేదని, దిగువ కాఫర్ డ్యాములలో అదనపు సీపేజీ ఉంటే నేటికీ చర్యలు లేవని, గైడ్ బండ్ కుంగిపోయి రెండేళ్లైనా సరిచేయలేదని చంద్రబాబు అన్నాడు. పోలవరం నిధులు 3,385.58 కోట్ల రూపాయలను జగన్మోహన్ రెడ్డి మళ్లించాడని చంద్రబాబు అన్నాడు. ఎగువ కాఫర్ డ్యాం పూర్తయితే ముంపులో చిక్కుకునే గ్రామాలకు పునరావాసం కల్పించాలి. అందుకే ఎగువ కాఫర్ డ్యాం గ్యాపులు పూడ్చకుండా మొత్తం ప్రాజెక్టు నాశనం అయ్యేలా చేశాడని చంద్రబాబు అన్నాడు. పోలవరం ప్రాజెక్టులో కీలక సాంకేతిక సవాళ్లను పరిష్కరించే లక్ష్యంతో అంతర్జాతీయ జలవనరుల నిపుణులు రంగప్రవేశం చేశారు. అమెరికా, కెనడాకు చెందిన నలుగురు నిపుణులు శనివారం ఢిల్లీ చేరుకున్నారు. ఆదివారం అనగా 30/6/2024 నుంచి వారు పోలవరంలో తమ పని ప్రారంభించనున్నారు. 4 రోజుల పాటు వారు అక్కడే ఉంటారు. 2 రోజుల పాటు ప్రాజెక్టు ఆసాంతం పరిశీలిస్తారు. ప్రతి కట్టడాన్ని ఆమూలాగ్రం పరిశీలించేలా పర్యటన షెడ్యూలు సిద్ధమైంది. ఆ తర్వాత 2 రోజుల పాటు మేధోమథనం చేయనున్నారు. ఇందులో పోలవరం ప్రాజెక్టు అథారిటీ ముఖ్యులు, కేంద్ర జల సంఘం నిపుణులు, సిఎస్ఎంఆర్ఎస్ సంస్థ ప్రతినిధులు, వ్యాప్కోస్, బావర్ కెల్లర్ మేఘా కంపెనీ ప్రతినిధులు, అంతర్జాతీయ డిజైన్ సంస్థ అఫ్రీ ప్రతినిధులు ఇందులో పాల్గొంటారు. ఆ తర్వాత నైపుణ్య ఏజెన్సీలు, వివిధ ప్రొఫెసర్లు, నిపుణులతో అంతర్జాతీయ నిపుణులు చర్చించనున్నారు. పోలవరంలో ఏర్పడ్డ అనిశ్చిత పరిస్థితులు, పెను సవాళ్ల పరిష్కారానికి అంతర్జాతీయ స్థాయి నైపుణ్యమే శరణ్యమని కేంద్ర జల సంఘం నిర్ణయించిన క్రమంలో ఈ అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే డిజైన్లు రూపొందించేందుకు అంతర్జాతీయ డిజైన్ ఏజెన్సీ అఫ్రీ సాయం తీసుకుంటున్నారు. వీరికి తోడు అమెరికాకు చెందిన David B Paul, Gianfranco DiCicco, కెనడాకు చెందిన రిచర్డ్ డోనెల్లీ సీస్ హించ్బెర్గర్ నియమితులయ్యారు. పోలవరంలో సవాళ్లకు సంబంధించిన కీలక అంశాల్లో వీరు నిపుణులు.
అంతర్జాతీయ డ్యాం భద్రత నైపుణ్యం, సివిల్ ఇంజనీరింగ్, హైడ్రాలిక్ నిర్మాణాలు, structural engineering, structural solution, geotechnical engineering వంటి అంశాల్లో వీరికి అంతర్జాతీయ స్థాయి నైపుణ్యం ఉండటంతో వీరిని ఎంచుకున్నట్లు కేంద్ర జల సంఘం పేర్కొంటుంది. ఈ నిపుణులు ఆదివారం తొలుత కొద్దిసేపు అధికారులతో మాట్లాడతారు. తర్వాత ప్రాజెక్టు సందర్శనకు వెళ్తారు. ఎగువ కాఫర్ డ్యాం సందర్శనలో వీరి పర్యటన ప్రారంభమవుతుంది. ఆయా కట్టడాలు, నిర్మాణాలు పరిశీలించే క్రమంలో వాటికి సంబంధించిన డిజైన్లు, నిర్మాణ షెడ్యూల్స్, అధ్యయనాల నివేదికలు వారికి అందించేందుకు పోలవరం అధికారులు ఏర్పాటు చేశారు. ఎగువ కాఫర్ డ్యాం నిర్మాణ క్రమంపై ఫోటోలతో నివేదికను సమర్పించనున్నారు. 2018లో ఈ డ్యాం భద్రతకు సంబంధించి విశ్లేషణల నివేదిక, ఎగువ కాఫర్ డ్యాం సీపేజ్పై జరిపిన విశ్లేషణలు, 2024 జనవరిలో కేంద్ర మట్టి పరిశోధన కేంద్రం సిఎస్ఎంఆర్ఎస్ సమర్పించిన నివేదిక, కొత్తగా వచ్చిన అఫ్రీ సంస్థ జియోటెక్నికల్ పరిశోధనలకు సంబంధించిన వివరాలు అంతర్జాతీయ నిపుణులకు అందిస్తారు. తర్వాత దిగువ కాఫర్ డ్యాంను దాదాపు గంటన్నర సేపు పరిశీలించేలా షెడ్యూల్ రూపకల్పన చేశారు. ఈ సీపేజ్ నివేదికలు వారికి అందిస్తారు. ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతాలు, డయాఫ్రమ్ వాల్ విధ్వంసం పరిశీలన, అగాధాలు, అక్కడ భూ భౌతిక పరిస్థితుల మార్పునకు చేస్తున్న ప్రయత్నాలు తదితర అంశాలపై నిపుణులు ఎక్కువసేపు ఫోకస్ చేయనున్నారు. తొలి రోజు 2 గంటల పాటు అక్కడే ఉండటంతో పాటు రెండో రోజు సమయం మొత్తం ఇందుకే కేటాయిస్తారు. ప్రస్తుతం పోలవరంలో ప్రధాన సవాళ్లన్నీ ఇక్కడే ఉన్నాయి. 2 గంటల పాటు ప్రధాన డ్యాం నిర్మించాల్సిన మొదటి గ్యాప్ ప్రాంతాన్ని పరిశీలిస్తారు. ఇప్పటికే అక్కడ కొంతమేర పని జరిగింది. ఎడమవైపున అక్కడ నిర్మించిన డయాఫ్రమ్ వాల్ను పరిశీలిస్తారు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదికలను సమర్పిస్తారు. 2020 ఢిల్లీ ఐఐటి ఇచ్చిన నివేదికను, అగాధాలు ఏర్పడ్డ ప్రాంతాల్లో వైబ్రో కాంపాక్షన్ పనులు, వాటిపై అధ్యయన పత్రాలు, డయాఫ్రమ్ వాల్పై ఎన్హెచ్పిసి నివేదికలు అందిస్తారు. తర్వాత 2 రోజుల్లో నిపుణులు, అధికారులతో వారు చర్చిస్తారు. ఈ సవాళ్లన్నీ అధిగమించి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నిర్వాసితులకు నష్టపరిహారాన్ని, పునరావాసాన్ని కల్పించి ప్రాజెక్టు ఎప్పటికి ప్రారంభమవుతుందో, దానికి ఎంతకాలం పడుతుందో, చంద్రబాబు అధికారంలో ఉన్న ఈ 5 ఏళ్లలో పూర్తి అవుతుందో లేదో వేచి చూద్దాం.